హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునే ఒక టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్, ప్రతి మనిషికి అవసరమయ్యే టాపిక్ ఇది. ఎక్కడ చూడు మానవత్వం కరువవుతుంది, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు. ఎవరిని అడిగినా ఆ మాట నిజమే అంటారు. అందరూ అదే మాట అన్నప్పుడు అందరూ ఎదురు చూపులే. అంటే ఎవరికైనా ఇబ్బందులు అయినప్పుడు ఎవరు ఆదుకోవడం లేదు, మంచితనం లేదు అని అన్నప్పుడు, మంచితనము ఒకప్పుడు చాలా ఉండే, ఇప్పుడు ఎందుకు తగ్గుతుంది? దానికి ఎవరైనా మంచి పని చేస్తే కనీసం ప్రోత్సహించే విధంగా ఉండాలి, వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ఉంటే వాళ్ళు కంటిన్యూ చేస్తారు. కానీ ఈ రోజుల్లో ఎవరైనా మంచి పని చేస్తే వాళ్ళని డిస్కరేజ్ చేసే విధంగానే చాలామంది, అంటే ఆ చేసావులే గొప్ప, ఎక్కడ ఎంకరేజ్మెంట్ ఉండదు. ప్రభుత్వం నుంచి మెయిన్ అధికారులు, ప్రభుత్వము చొరవ చూపాలి, మంచి పనులు చేసిన వాళ్ళకి చేయూతనివ్వాలి. మంచి చేసిన వాళ్ళకి చాలా సందర్భాల్లో అధికారులు కూడా కొన్ని సందర్భాల్లో ఏదన్నా స్టేషన్కి పోయినా ఎక్కడికి పోయినా ఇబ్బందులు పెట్టిన సందర్భాలు చాలామంది ఫేస్ చేశారు. వాళ్ళు ఇంకా ఒకటే అనుకుంటారు, ఇలా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎందుకు మనకు ఇంకా మనం ఏదో మంచి పని చేద్దాం అనుకుంటే మనకి ఇబ్బందులు వస్తున్నాయి. ముఖ్యంగా గవర్నమెంట్ ఖచ్చితంగా ఈ విషయంలో శ్రద్ధ తీసుకొని, గవర్నమెంట్ ఎలా ఉంటే అధికారులు పాలన సజావుగా జరుగుతుంది. గవర్నమెంట్ బట్టి అక్కడ ఉన్న పెద్దలను బట్టే పాలన జరుగుతుంది. వాళ్ళని చూసి ప్రజలు ఏదైనా వందల వేల మందిని తప్పులో వదిలేసి ఒక్కరిని పట్టుకుంటే అది ఎప్పుడూ ఆ తప్పులు ఆగవు. 1000 మంది తప్పు చేస్తే కనీసం ఒక 700 మందికి పనిష్మెంట్ ఇస్తేనే అప్పుడు భయం ఉంటుంది. అసలు వాస్తవంగా తప్పు చేసిన వాళ్ళందరికీ పనిష్మెంట్ ఉంటేనే ఇంకొకరు తప్పు చేయడానికి ఉండదు. ఇప్పుడు అలా కాదు, తప్పు చేయడానికి అవకాశాలు ఇస్తున్నారు వాళ్ళే, ఎవరో ఒకరిని పట్టుకుంటున్నారు, పట్టుకున్నప్పుడు దొంగ అవుతున్నాడు, పట్టుకున్నప్పుడు దొర అవుతున్నాడు. ఇవన్నిటికీ కారణం మన ఓటర్లు ఓటు వేసే విధానం, మనం ఎన్నుకునే రాజకీయ నాయకుడు, ఇవన్నీ కారణం. చాలా ఉంటాయి. మనకి ఏదన్నా చిన్న ప్రాబ్లం జరిగినా దాని వెనుక చాలా హిస్టరీ ఉంటుంది. అదంతా తెలుసుకుంటే ఎవరికి ఓటేయాలి అసలు వాస్తవంగా అంటే ఖచ్చితంగా నిజాయితీ పరులకు వేయాలి. నిజాయితీ పరులు ఎక్కడున్నారు? నిలబడుతున్నారా? నిలబడడానికి అవకాశాలే లేవు. కొన్ని డబ్బులు పే చేయాలంటే వాళ్ళ దగ్గర నిజాయితీ పరుల దగ్గర డబ్బులే ఉండవు. ఇవన్నీ మారాలంటే ఏం చేయాలో మీరు కామెంట్ పెట్టండి. ఎందుకో ఎన్నో రోజుల నుంచి నేను ఇవన్నీ మాట్లాడాలనుకుంటున్నాను. ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారు ఈ మాటలు, ఎంతమందికి అర్థమవుతాయి? మీకేమన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. నేను చెప్పేది నిజమా అబద్ధమా ఏదున్నా కామెంట్ చేయండి. మారాలి అనుకుంటున్నాం. ఈ ప్రభుత్వాలు నిజాయితీ పెరగాలి, మంచితనం ఉండాలి అంటే ఏం చేయాలి? మారుతాయా మారాయా? మీ అభిప్రాయం ఏంటి? మారితే ఈ రోజులు మనకు కాదు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.